హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈరోజు వచ్చాయి పిల్లలు. మొత్తం రెండు కోళ్ళ దగ్గర వచ్చాయి. ఒక కోడి తొమ్మిది పిల్లలు, ఇంకొక కోడి తొమ్మిది, మొత్తం రెండు పెట్టలు 9 9 18 పిల్లలు వచ్చాయి. ఈ 18 పిల్లలు ఒక తల్లి దగ్గర వేసి, ఎవరికైనా కావాల్సి ఉంటే తీసుకుంటే, బలుగ్గా కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. చూడండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. ఓకేనా? సూపర్ సైజులు పిల్లలు ఇవాళే వచ్చాయి ఫ్రెండ్స్. చూసుకోండి. మొత్తం 18 పిల్లలు ఉన్నాయి. చూడండి, మంచి యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు. పిల్లలు అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయి. నేను పిల్లల్ని చూపిస్తాను మీకు. చూసుకోండి, పిల్లల్ని క్వాలిటీ చూసుకోండి. ఇంకా ఫ్రెండ్స్, పిల్లల క్వాలిటీ కూడా చూసుకోండి ఒకసారి. లేరా, అయ్యి పడిపోతావు. చూడండి ఫ్రెండ్స్, ఇవాళే వచ్చినాయి పిల్లలు. చూడండి, వెనక్కి వెనక్కి పోతుంది, పడిపోతుంది ఏమో భయం వేస్తుంది నాకు. అర్రే, ఒక్క నిమిషం ఫ్రెండ్స్, చూపిస్తాను. చూడండి, చూడండి, పొద్దున్నే దించాను పిల్లల్ని ఇవి. ఇవ్వండి, కాళ్ళు చూసుకోండి. కాళ్ళు దండి, పిల్ల బాడీ అన్నీ చూసుకోండి. ఇదిగోండి, అన్ని పిల్లలు అన్నీ కూడా ఒకటే క్వాలిటీలో ఉంటాయి ఫ్రెండ్స్. నేను వేరే పుంజు క్రాస్ చేపిను. ఏదైనా ఒక పుంజు, ఒక బ్రీడ్ తీసేటప్పుడు ఒక పుంజు దగ్గరే క్రాస్ చేపిస్తాను, సరేనా? వేరే పుంజుని తొక్కే అవకాశం కూడా నేను ఇవ్వను. చూడండి, పిల్లలు అన్నీ కూడా ఇదే క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. అయ్యి రండి. ఇంకా ఫ్రెండ్స్, చూసుకోండి అండి. మంచి క్వాలిటీలో వస్తాయి. వన్ డే చిక్స్ ఇవి, సరేనా? పిల్లలు అయితే అసలు మీరేం చూడాల్సిన అవసరమే లేదు నాకు తెలిసి.
ఎవరైనా మంచి జాతి కోళ్ళు సాక్కోవాలనుకునే వాళ్ళు తక్కువ బడ్జెట్లో మనం పిల్లలు అనేది ఇస్తాము. అంటే పెద్ద అయితే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి కదా, కొనుక్కోలేం కదా. చిన్నపిల్లలు అప్పుడైతే కొంచెం తక్కువలోనే వస్తాయి కదా. ఓకే ఫ్రెండ్స్, చూడండి అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయి పిల్లలు. ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను ఫ్రెండ్స్, కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది మీరు పెట్టుకోవాలి, సరేనా? నేను నా నంబర్ ఇస్తాను, ఎవరికైనా కావాల్సి ఉంటే నాకు కాల్ చేయండి, పంపిస్తాను. నిన్న నల్గొండకి, ఖమ్మంకి రెండు ప్లేసెస్కి పంపించాను. నల్గొండకే 2 బాక్సెస్, అంటే 2 పార్సల్లు, అంటే ఇద్దరికి అనమాట. తర్వాత ఖమ్మంలో ఇద్దరికి పంపించాను. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళు రిసీవ్ కూడా చేసుకున్నారు, మళ్ళీ నాకు కాల్ కూడా చేసి చెప్పారు. అంటే ఎక్కడైనా ట్రైన్ ఫెసిలిటీస్ లేకపోతే కనుక ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వలేను ఫ్రెండ్స్ నేను. మీకు ఈ ట్రైన్ ఫెసిలిటీస్ ఉంటే కనుక ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ అనేది ఇస్తాను. అంటే కొన్ని దిక్కులకు బస్సులో కూడా ఇస్తాను, ఇబ్బంది అయితే లేదు. అదే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా ఇస్తాను, దానికి అయ్యే ఖర్చు మాత్రం మీరు పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పిల్లలు చూడండి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.